జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులతో పోరాడుతూ వీరమరణం పొందిన జవాన్ మురళీనాయక్ కుటుంబాన్ని ఏపీ బీజేపీ ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, బీజేపీ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ శేఖర్ స్వామి పరామర్శించారు. మురళీనాయక్ దేశ సేవలో ప్రాణాలర్పించి ప్రజల హృదయాలు గెలిచారని విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. గోరంట్లపట్నంలో స్థలాన్ని కేటాయిస్తే మురళీనాయక్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. మురళీనాయక్ పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం ఆదర్శ యువకులకు అవార్డులు ఇస్తే బాగుంటుందని విష్ణువర్ధన్ రెడ్డి సూచించారు.
మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించడానికి కారణం, రాబోయే రోజుల్లో దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి యువతకు ఆదర్శంగా ఉన్నటువంటి మురళీ నాయక్ సంబంధించినటువంటి యొక్క విగ్రహాన్ని స్థాపించాలన్నటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వారి కుటుంబ సభ్యులను కూడా చర్చించడం జరిగింది, వాళ్ళ అభిప్రాయాలను కూడా తీసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా సంబంధిత జిల్లా అధికారులకు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. మురళీ నాయక్ పేరు మీద ఒక చారిటీని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఒక అవార్డును దేశభక్తాయుతమైనటువంటి ఒక పేరుతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మురళీ నాయక్ పేరు మీద ఒక అవార్డును ఇవ్వాలని.